ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం మండలం ఆత్రేయపురం, దోసకాయపల్లి తదితర ప్రాంతాల్లో తొమ్మిదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న శ్రీరామ్ తన చిత్రంతో ద్విపాత్రాభినయం చేస్తూ నటిస్తున్న చిత్రం మా రాముడు అందరివాడు. ఈ చిత్రం యొక్క షూటింగ్ ప్రారంభించారు. రానున్న 15 రోజుల్లో మొదటి షెడ్యూల్ పూర్తి చేసి రెండవ షెడ్యూల్ జూన్ మొదటి వారంలో చిత్రీకరిస్తున్నట్టు తెలిపారు. ఈ సినిమాలో సూరిబాబు, గోల్డ్ రెడ్డి, ఒంగోలు పివి రెడ్డి, విలన్గా లక్ష్మణరావు, అన్వర్ బాషా నటిస్తున్న ఈ చిత్రానికి మైకేల్ దర్శకత్వం వహిస్తున్నట్లు నిర్మాత ప్రవీణ్ వర్మ, అసిస్టెంట్ డైరెక్టర్ రవీందర్ రెడ్డి, ప్రొడక్షన్ మేనేజర్ రాహుల్ యాదవ్ తదితరులు ఈ చిత్రానికి పనిచేస్తున్నట్లు తెలియజేశారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మా రాముడు అందరివాడు అనే సినిమా బ్రహ్మాండంగా తొలి రోజు విజయంగా బ్రహ్మాండంగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. రాజమండ్రిలో మా రాముడు అనే సినిమా తీయటం చాలా సంతోషంగా ఉందండి. దానికి తగ్గట్టు మా శ్రీరామ ప్రొడక్షన్ ఇది మూడో చిత్రం. ఇది ఈ శ్రీరామ ప్రొడక్షన్ ద్వారా రావటం మరియు సూర్య ప్రొడక్షన్ కూడా మాకు అమ్ముడుండి బ్రహ్మాండంగా వసతి కల్పించడం ఇంకా సంతోషంగా ఉంది. ఆయన కూడా ఒక సినిమా నిర్మాతగా ఒక షార్ట్ ఫిల్మ్లు ఎన్నో ఒక 100 షార్ట్ ఫిల్మ్ తీశాడు. ఎంతోమందికి ఒక హెల్పింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మా సూర్యబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు చెప్పుకుంటా పోతే మరియు పివి రెడ్డి గారు 1 వీక్ నుంచి కూడా పాపం ఆయన నక్సలైట్ పాత్ర చేయాలని ఆయన కోరికతో పాపం దాదాపు సినిమా కోసం కష్టపడి ఆయన కూడా లావు తగ్గడం జరిగింది. ఈ సినిమా కూడా మంచిగా ఉంటుంది. సార్ లాయర్గా చేస్తున్నాడు, కానీ సినిమా అంటే మక్కువతో వాసు గారు ఫ్రెండ్ కాబట్టి వీళ్ళిద్దరు కలిసిమెలిసి ఒక మూవీ చేయాలి కాబట్టి వాళ్ళు కూడా మా సినిమాలో రావడం చాలా సంతోషంగా ఉంది. పివి రెడ్డి గారు మీకు హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే సినిమా అంటే అభిమానం ఉన్నవాడు కాబట్టి ఆయన వచ్చి రావడం జరిగింది. మరియు అలాగే మా లక్ష్మణరావు గారు మా రాముడు అందరివాడు మెయిన్ విలన్గా చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కథ ఒకటంటే ఎట్లుంటుందంటే ఒకప్పట్లో గజాన్ని చూసామండి. ఇప్పుడు మా రాముడు అందరివాడులో సినిమాలో మా లక్ష్మణరావు గారు మాకు ఒప్పుకొని మా మూవీలో చేయాలని కోరికతో ఆయన కూడా మాకు, ఆయన పెద్దవారు కాబట్టి ఈ మూవీ కథ నచ్చి ఆయన కూడా మాకు రావడం చాలా సంతోషంగా ఉంది సార్. Thank you sir. అట్లాగే మా ఎత్తలపూడి మైకిల్, ఆయన గురించి చెప్పాలంటే జబర్దస్త్లో రైటర్గా చేస్తున్నాడు. ఇప్పుడు ఈ అబ్బాయితో రుద్ర సినిమా తీశాను. ఇది రెండో సినిమా మా రాముడు అందరివాడు సినిమా. అది కూడా త్వరలో షూటింగ్ కంప్లీట్ చేసుకొని మీ ముందుకు వస్తామండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు ఇక్కడ అందరూ కూడా ప్రతి ఒక్కరు మాకు హెల్పింగ్ చేసేవాళ్ళు, బాగా సంతోషంగా ఉంది. మా వీరేంద్ర కో డైరెక్టర్గా చేస్తున్నాడు. మా ప్రొడక్షన్ అసిస్టెంట్ డైరెక్టర్గా మా నరేష్ యాదవ్ మరియు మనోహర్ బాబా చేస్తున్నాడు. మా ప్రొడక్షన్ మేనేజర్గా రాహులు, రెడ్డప్ప, శివ, గోల్డ్ రెడ్డి, మేకప్ మ్యాన్ కుమారు, చెప్పుకుంటే పోతే అందరూ కూడా ప్రతి ఒక్కరూ కష్టజీవులండి. మా రవి కూడా సినిమా అంటే మక్కువతో వచ్చాడు కాబట్టి ఈ సినిమాని ప్రతి ఒక్కరూ మనం మన దగ్గర ప్రతి ఒక్కరూ కూడా సినిమాని పబ్లిసిటీ చేయాలి, సినిమాని వైరల్ చేయాలి. ఎందుకంటే సినిమా అనేది ప్రతి ఒక్కరు కూడా మనం తీసిన వీడియోస్ పెట్టబాకండి, ఏదైనా ఫొటోస్ పెట్టుకొని సినిమాని ఒక అద్భుతంగా మా రాముడు అందరి వాడు సినిమా తీసాం కాబట్టి మన సినిమా ఈ సినిమాతోనే మనం 2-3 సినిమాలు తీయాలి. ఆల్రెడీ పివి రెడ్డి గారు ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారు మనకు. కాబట్టి కడుపులో భయం పెట్టుకుని మీ అందరూ బాగా కష్టపడి చేస్తే రేపు సినిమాలో 11 సినిమాలో ఆయన నిర్మాతగా చేస్తాడు. అందరూ కూడా నమ్మకంతో మనకు ఒప్పచెప్పి ఆ ప్రొడక్షన్ కూడా మన చేతిలో పెడతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మా రాముడు సినిమాని విజయపథం చేయాలి. సినిమా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో నటినట్లు కూడా దాదాపు 10 మంది యాక్టర్లు చేశారు. దాంట్లో మా గోల్డ్ రెడ్డి గారు వచ్చి ఈరోజు పాపం ఆయన కష్టపడటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు మా రాముడు అందరూ వాడిని సినిమా సక్సెస్ చేస్తారని మనసా వాచా కోరుకుంటూ నేను మీ అంగన్ డైనమిక్ హీరో శ్రీరామ్. జై హింద్.
ఇవాళ షూటింగ్ ముహూర్తం చేసామండి. ఎక్కడో నెల్లూరు నుంచి 500 కిలోమీటర్ల దూరం నుంచి మన జిల్లా తూర్పుగోదావరి జిల్లా బాగుంటుంది అని సూచించి మన శ్రీరాములు డైరెక్టర్, డిఓపి, తర్వాత ఏమండి పివి రెడ్డి గారు, కొంతమంది పేర్లు తెలియక లక్ష్మణరావు అండి విలన్, విజయవాడ.
లక్ష్మణరావు విలన్.
చాలా బ్రహ్మాండంగా ఈరోజు షూటింగ్ 100% సినిమా కూడా 100% ఆడుతుంది. స్టోరీ చాలా బాగుంది. రాముడు మన అందరివాడు,
మా రాముడు అందరివాడు.
మన రాముడు అందరివాడు. అదిగోండి మన తాడేపల్లిగూడెం గోల్రెడ్డి గారు, ఇలాగ నాకు పేర్లు తెలీదు, శ్రీనివాస్ గారు, సిఏ గారు,
హరికృష్ణ గారు బాబు
మధుసూదన్ రావు గారు, అన్నవరపు ప్రసాద్ గారు, భాషా గారు, శివ గారు, ఇంకా చాలామంది పేర్లు తెలియదు కానీ చాలా తూర్పుగోదావరి జిల్లాలో రాముడు మన అందరివాడు 100% సక్సెస్ అయ్యేలాగా నేను మనసారా కోరుకుంటున్నానండి.
ఫోటో
నా పేరు సూరిబాబు, టిక్ టాక్ స్టార్ అంటారు. నమస్తే.
హాయ్ అండి, అందరూ నమస్కారం అండి. మా రాముడు అందరివాడు అనే బ్రహ్మాండమైన మూవీ నేను 2019లో రాఘవ గారి ఇల్లు కేరళ రాజమండ్రి సినిమా తీసిన డిఓపి మా వినోద్ గారండి. మరియు దాని నిర్మాతగా టిక్ టాక్ సూరిబాబు గారు నాతో ఇద్దరు కలిసి సినిమాని ఎట్లా తీయాలని తీసి ఆ వినోద్ గారు కూడా నాకు అన్ని చెప్పి నేర్పించి పాటలు కానీ ఫైట్లు కానీ నేర్పించే వినోద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. తొలిసారిగా ఒక సినిమా రుద్రా తీసి మరియు రాఘవ గారి సినిమా తీసి మూడోసారి మా కలయికతో చేస్తున్నాం. మరియు గోల్డ్ రెడ్డి గారు మా రాఘవ గారి సినిమాలో మెయిన్ విలన్గా చేశాడు, ఒక మంచి పేరు సంపాదించాడు. మరి హరికృష్ణ గారు డేరింగ్ డాన్స్ నటించాడు, కుమారమైన మేకప్ గారు, అన్నవరం భాష, మధుసూదన్ రావు, కిరణ భాష, శివ అందరూ చేశారు. కానీ ఈ సినిమాలో ప్రత్యేకం ఏమిటంటే లక్ష్మణరావు గారు విజయవాడ, ఆయన ఈ సినిమాలో ఒక మెయిన్ విలన్గా చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు మామాలుగా నటిస్తున్నాము. ఆయన కూడా ఒక మంచి టాలెంట్ పర్సన్ అండి. సినిమా అంటే అంత అభిమానంతో మా కోసంగా ఆయన ఎంతో హెల్ప్ చేస్తున్నాడు. ఈ మూవీ కూడా ఒక మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాడు. మరియు ఆ గోపాలకృష్ణ గారు కూడా, నర్రా గోపాలకృష్ణ గారు కూడా మా గారికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
నర్రా గోపాల్ గారు.
Thank you sir. Suribabu గారు చెప్పినట్లుగానే సినిమా 100కు 100% ఖచ్చితంగా బ్రహ్మాండంగా షూటింగ్ జరుపుకొని రేపు నా విజయదశమి కానుకగా మీ ముందుకి థియేటర్ రానుంది. మరియు జూన్ 26 తేదీ నా పుట్టినరోజు సందర్భంగా నా లుక్ మరియు ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తామండి. ప్రతి ఒక్కరూ మా రాముడు అందరి వారు సపోర్ట్ చేసిన మా రాజమండ్రి ఫ్యాన్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా సూరిబాబు ఆధ్వర్యంలో ఈ సినిమాని చేయటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క వసతి కూడా ఆయన సూరిబాబు గారు బ్రహ్మాండంగా అమ్ముటుండి మాకు ఫ్యాన్లు కానీ రూములు కానీ అన్నీ ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఉంది. మరియు పివి రెడ్డి గారు ఆయన కూడా ఒంగోలు నుంచి వచ్చి దాదాపు 3 రోజుల నుంచి ఇక్కడే ఉండి మంచి చెడ్డ చూసుకుంటూ ఆయన కూడా ఒక కారుని ఇవ్వడం జరిగింది గిఫ్ట్గా ఈ మూవీ కోసంగా వాడుకోవాలని. ఆయన కూడా ఆయన సినిమా అంటే అంత అభిమానం ఉన్నవాళ్ళు కాబట్టి అందరూ ఒక కలయిక చేరాము ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి మెలిసి సినిమా చేద్దాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా సినిమా సక్సెస్ చేసుకున్నాం. ఎందుకంటే నెల్లూరు నుంచి వచ్చాం కాబట్టి వాళ్ళకి మనం చెడ్డ పేరు తేకుండా సూరిబాబు గారికి మంచి పేరు తెచ్చుకొని నెంబర్ 1గా పోవాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. లక్ష్మణరావు గారు, మీరు కూడా మా సినిమాకి అనౌన్స్ చేసిన దానికి మీకు రుణపడి ఉంటాం సార్. మీరు కూడా ఒక మాట మాట్లాడుకోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా రాముడు అందరివాడు షూటింగ్ పునఃప్రారంభం. ఎందుకంటే 1.5 మంత్ బ్యాక్ నెల్లూరులో ముహూర్తం షార్ట్గా తీశారు. ఇవాళ ఈరోజు రాజమండ్రిలో రెగ్యులర్ షూటింగ్ని మొదలు పెట్టడం పురస్కరించుకొని ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఈ సినిమాకి నిర్మాతలు, తర్వాత హీరో డైరెక్టర్ మైకేల్ గారు, హీరో శ్రీరామ్ గారు, తర్వాత పివి రెడ్డి గారు నాతో పాటు యాక్ట్ చేస్తున్నారు. ఇది కూడా గోల్డ్ రెడ్డి గారు, మిగతా నటీనటులు అందరికీ కూడా, సాంకేతిక నిపుణులు అందరికీ కూడా ఈ సినిమా మంచి సూపర్ హిట్ అవ్వాలని, ముందు ముందు ఈ కాంబినేషన్లో ఇంకా సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సూర్యుడు గారు
గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. నేను ఒంగోలు నుంచి రావడం జరిగింది. నేను లాయర్గా వర్క్ చేస్తున్నాను. ఈ సినిమా కథ రాత్రి అర్ధరాత్రి దాకా మా డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. చాలా బాగుందండి. గ్రామీణ వాతావరణం నుంచి మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అండి ఇది. మెయిన్గా ముందు ఆ మాట చెప్తున్నాను. ముఖ్యంగా హీరో, డైనమిక్ హీరో శ్రీరాములు గారికి, అలాగే విలన్గా చేస్తున్న లక్ష్మణరావు అన్న గారికి, మా డైరెక్టర్ మైకిల్ గారికి, మరియు మీ అందరూ ఉన్నారు గోల్డ్ రెడ్డి గారు, దీంట్లో ఆర్టిస్టులు అందరికీ కూడా నా మనస్ఫూర్తి ధన్యవాదాలండి. ఈరోజు మంచి ముహూర్తాన మా టిక్ టాక్ హీరో గారైన సార్ ద్వారా మేము స్టార్ట్ చేసుకోవడం జరిగింది ఈ సినిమాని. సూరిబాబు గారి ద్వారా వారే మాకు అన్ని సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మంచి మంచి లొకేషన్స్ అన్ని మాకు చూపించి వాటిల్లో మేము షూట్ చేయడం జరుగుతుందండి. ఇదే మొదటి రోజు. ఈ రోజు నుంచి కంటిన్యూగా 27వ తారీఖు దాకా ఇక్కడే షూటింగ్ పూర్తి చేసుకొని మన హీరో గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు ఈ సినిమాని ట్రైలర్ కూడా తీసుకొచ్చి నెక్స్ట్ మంత్లో రిలీజ్ చేయడానికి కూడా రెడీ అవుతున్నామండి. దయచేసి అందరూ గమనించవలసిందిగా ప్రార్థన. Thank you.
మా రాముడు అందరివాడు సినిమా ఈరోజు స్టార్ట్ అయిందండి రాజమండ్రిలో. ఇందులో చాలా పెద్ద పెద్ద నటీనటులు ఉన్నారు. అంటే హైదరాబాదు, నెల్లూరు, రాజమండ్రి, వైజాగ్, ఇక్కడ అక్కడ కాకుండా అందరూ వాడేస్తున్నారు శ్రీరామ్ అయితే. అలాగే మా టిక్ టాక్ స్టార్ సూరిబాబు గారు సూర్య ప్రొడక్షన్ ద్వారా ఆయన స్టూడియో స్థాపించి ఇంతమందికి నిజంగా వసతులు కల్పించారంటే నిజంగా చాలా గ్రేట్ సార్, నిజంగా సూపర్. అలాగే ఇందులో లక్ష్మణరావు గారు మెయిన్ విలన్గా చేస్తున్నారు. ఆయన నెక్స్ట్ ఇంకా మనకు దొరకరు, ఎందుకంటే ఆయన హైట్కి ఆయన వెయిట్కి నెక్స్ట్ ఇంకా పెద్ద హీరోలతో ఇంకా పెద్ద పెద్ద క్యారెక్టర్లు చేస్తారు. అలాగే మా శ్రీరామ్ గారు ఇంకా ఎన్నో ఇప్పుడు ఈ 9వ సినిమా 10వ సినిమాని కాదు 100 సినిమాలు చేసిన సార్ మా శ్రీరామ్ గారు ఎప్పుడు కూడా మా మీద అభిమానం అలాగే చూపెడుతూనే ఉంటారు. అలాగే మా కెమెరామెన్ గారు అలాగే అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అలాగే మా పివి రెడ్డి గారు కూడా ఉండి అందరికి కూడా సహకరిస్తున్నారు. Thank you అండి. చిన్న సినిమా పెద్ద సినిమా చూడద్దు, మంచి సినిమా, మంచి సబ్జెక్టు, మంచి పల్లెటూరు స్టోరీ మీ ముందుకు వస్తుంది. అందరూ కూడా ఎంకరేజ్ చేయండి, అందరూ కూడా ముందుండండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you. Me gold Reddy.
Hello.
మనం అందరం కట్టాము జట్టు, శ్రీరామ్ గారు సాధించారు హిట్.
ఆ,
జై మా రాముడు అందరివాడు.
అందరి వాడు మా రాముడు, అందరి వాడు మా రాముడు, అందరి వాడు మా రాముడు, అందరి వాడు.
మా రాముడు అందరి వాడు, మా రాముడు అందరి వాడు, మా రాముడు అందరి వాడు.
అందరికీ అందరికీ కౌలు తీసుకోండి.
మా రాముడు అందరివాడు.
హలో.